ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన dsc సమాచారము, ఉద్యోగ సమాచారము, విద్యా సమాచారం తెలుసుకుందాం. అదేవిధంగా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక యాప్ లింక్ ఇచ్చాను. యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మిత్రులకు షేర్ చేస్తే యాభై రూపాయల దాకా రావడం జరుగుతుంది. ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం కావాలనుకుంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన dsc సమాచారాన్ని, విద్యా సమాచారాన్ని, ఉద్యోగ సమాచారాన్ని తెలుసుకుందాం. ముందుగా ముఖ్యాంశాలు. dsc అర్హతల సవరణ, ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులకు ఇంటర్ నుంచి పదో తరగతికి మార్పు, పరీక్షలు పూర్తయ్యాక ఉత్తర్వులు జారీ, సహాయ ఆచార్యుల పోస్టుల భర్తీకి వినతులు. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వాయిదా, మార్చి ముప్పై ఒకటిన నిర్వహించినట్టు ఏపీపీఎస్సి ప్రకటన. అదేవిధంగా పంతొమ్మిది వందల ఏఎన్ఎం పోస్టులకు notification, ఈ నెల ఇరవైలోగా దరఖాస్తు. అదేవిధంగా ఆర్టీసీ ఉద్యోగుల డిఏ పెంపు, విద్యుత్ శాఖలో రెండు వందల ఆరు ఉద్యోగాల భర్తీకి అనుమతి. అదేవిధంగా విద్యారంగానికి తొంభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు. నెగిటివ్ మార్కులు వద్దు, పోటీ పరీక్షలపై మద్రాస్ హైకోర్టు ఆదేశం. నేటి నుంచి గేట్ రెండు, మూడు, తొమ్మిది, పదవ తేదీల్లో ఆన్లైన్లో నిర్వహణ, అరగంట ఆలస్యంగా వచ్చిన అనుమతి. మార్చి పదహారున ఫలితాలు విడుదల. జేఈబీఆర్ ఫలి ఫలితాల విడుదల. ప్రైవేట్ టీచర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ప్రభుత్వానికి అసోసియేషన్ వినతి. హార్టికల్చర్ notification రద్దు, నాలుగు పరీక్ష తేదీల్లో మార్పు. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మార్చి ముప్పై ఒకటికి వాయిదా. రెండు నెలల పొడిగించాలని కోరిన నిరుద్యోగులు, ఇరవై రోజుల పాటు పొడిగించిన ఏపీపీఎస్సీ. పలు పరీక్షల షెడ్యూల్లోనూ మార్పులు. గ్రూప్ వన్తో సహా ఆయా కేటగిరీ పోస్టుల పరీక్ష తేదీల్లో మార్పులు చేస్తూ తాజాగా విడుదల చేసిన షెడ్యూల్. ఈ విధంగా అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఉద్యోగ సమాచారాన్ని, విద్యా సమాచారం గురించి పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, dsc అర్హతల సవరణ, ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులకు ఇంటర్ నుంచి పదో తరగతికి మార్పు, పరీక్షలు పూర్తయ్యాక ఉత్తర్వులు జారీ. dsc పరీక్షలు పూర్తయిన తర్వాత అభ్యర్థులు అర్హతలకు సవరణ చేస్తూ పాఠశాల విద్యాశాఖ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. నిబంధనల ప్రకారం దరఖాస్తు సమయం కంటే ముందే ఈ ప్రక్రియ పూర్తి చేసి దరఖాస్తులు స్వీకరించాల్సి ఉంటుంది. ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ అభ్యర్థులకు గతంలో ఇంటర్ అర్హత ఉండగా ఇప్పుడు దాన్ని పదో తరగతి తగ్గించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో పదో తరగతికి వారికి అర్హత కల్పించిన నేపథ్యంలో అభ్యర్థుల నుంచి వచ్చిన వినతుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు పాఠశాల విద్యా శాఖ వర్గాలు పేర్కొన్నాయి. ఈ పోస్టులను ఎస్జిటిగా పేర్కొని ఇంటర్మీడియట్ను అర్హతగా పెట్టారు. ఇప్పుడు దీన్ని పదో తరగతికి మార్పు చేశారు. వ్యాయామ ఉపాధ్యాయులకు గతంలో బ్యాచిలర్ డిగ్రీ అర్హతగా పేర్కొనగా దీన్ని ఏదైనా డిగ్రీ గ్రాడ్యుయేషన్గా మార్పు చేశారు. ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ పోస్టులకు కొత్తగా కంప్యూటర్ సిస్టమ్స్, ప్రోగ్రామ్స్ ప్రిన్సిపల్స్, పారిశ్రామిక సంబంధాలు, విదేశీ వాణిజ్యం, చదివిన వారికి అర్హత కల్పించారు. బీసీఏ, బీబీఎం అభ్యర్థులకు ఇంటర్లో సోషల్ సైన్స్ గ్రూప్ సబ్జెక్ట్ ఉండాలని పేర్కొన్నారు. అదేవిధంగా సహాయ ఆచార్యుల పోస్టుల భర్తీకి వినతులు. అదేవిధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వాయిదా మార్చి ముప్పై ఒకటి నిర్వహించినట్లు ఏపీపీఎస్సీ ప్రకటన. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ స్క్రీనింగ్ పరీక్ష మార్చి ముప్పై ఒకటవ తేదీకి వాయిదా పడింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ శుక్రవారం ఓ ప్రకటన జారీ చేసింది. తొలుత ప్రకటించిన ప్రకారం మార్చి పదిన తేదీన ఈ పరీక్ష జరగాల్సి ఉంది. అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు వాయిదా వేశారు. అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ప్రధాన పరీక్షలను తొలుత ఏప్రిల్ ఒకటి, రెండు తేదీల్లో నిర్వహిస్తామని ఏపీపీఎస్సీ ప్రకటించింది. వీటిని అదే నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలో నిర్వహించినట్టు తెలిపింది. ఫారెస్ట్ రేంజీ ఆఫీసర్ స్క్రీనింగ్ పరీక్ష ఫిబ్రవరి ఇరవై నాలుగున జరగాల్సి ఉంది. దీన్ని మార్చి పదవ తేదీకి వాయిదా వేసింది. తొలుత ప్రకటించిన ప్రధాన పరీక్షలను ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో కాకుండా మే పద్నాలుగు, పదహైదు, పదహారవ తేదీలో జరుపుతామని తెలిపింది. అసిస్టెంట్ కమిషనర్ నియామక రాత పరీక్షకు ఏప్రిల్ ముప్పై నాలుగు తేదీలో జరగాల్సి ఉండగా మే తొమ్మిది, పది తేదీలకు వాయిదా వేసింది. నోటిఫికేషన్ రద్దు. హార్టికల్చర్ ఉద్యోగ నియామక ప్రకటనను రద్దు చేసినట్లు ఏపీపీఎస్సీ ప్రకటించింది. అర్హతలో మార్పు కారణంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలిపింది. చెల్లించిన రుసుమును అభ్యర్థులకు త్వరలోనే తిరిగి వెనక్కు పంపుతామని వెల్లడించింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఏఎన్ఎం పోస్టులకు నోటిఫికేషన్ ఈ నెల ఇరవైలోగా దరఖాస్తు. ఆరోగ్య ఉప కేంద్రాల్లో పనిచేసేందుకు రెగ్యులర్ ప్రాతప ప్రతిపాదికన పంతొమ్మిది వందల ఏఎన్ఎం పోస్టులకు భర్తీ చేసేందుకు వైద్య ఆరోగ్య శాఖ శుక్రవారం నోటిఫికేషన్ విడుదల చేసింది. జిల్లాల వారీగా ప్రాథమికంగా ఖాళీల సంఖ్య: శ్రీకాకుళంలో యాభై రెండు పోస్టులు, విజయనగరంలో ఇరవై తొమ్మిది పోస్టులు, విశాఖపట్నం నూట యాభై పోస్టులు, తూర్పుగోదావరి రెండు వందల ఇరవై ఏడు పోస్టులు, పశ్చిమ గోదావరి నూట తొంభై మూడు పోస్టులు, కృష్ణా నూట అరవై ఎనిమిది, గుంటూరు రెండు వందల నలభై రెండు, ప్రకాశం తొంభై తొమ్మిది పోస్టులు, నెల్లూరు నూట డెబ్బై ఆరు పోస్టులు, చిత్తూరు నూట ఎనభై రెండు పోస్టులు, కడప తొంభై ఏడు పోస్టులు, అనంతపురం నూట నలభై పోస్టులు, కర్నూలు నూట నలభై ఐదు పోస్టులున్నట్లు ప్రకటించింది. పదో తరగతి అర్హత ఉండి ఏఎన్ఎం కోర్స్ పూర్తి చేసిన నలభై రెండు ఏళ్లలోపు వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఖాళీలు ఎంపిక ఆయా జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఉంటుంది. అభ్యర్థులు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారికి ఈ నెల ఇరవయో తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలి. పోస్టుల భర్తీలో రిజర్వేషన్ పరిగణలోకి తీసుకుంటారు. వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వారికి వెయిటేజ్ ఉంటుందని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అయితే ఈ ప్రతిపాదికన ఇస్తారని పూర్తి వివరాలు అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న వారికి వెయిటేజీ ఇచ్చే అంశంపై స్పష్టం చేయలేదు. పూర్తి వివరాలు ఈ వెబ్సైట్ యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ సైట్లో వెళ్ళి మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అదేవిధంగా విద్యుత్ శాఖలో రెండు వందల ఆరు ఉద్యోగాల భర్తీకి అనుమతి.
విద్యుత్ శాఖలో రెండు వందల ఆరు ఉద్యోగాలను శాశ్వత ప్రతిపాదికన భర్తీ చేయనున్నారు. ఏపీ ట్రాన్స్కో పరిధిలో నూట డెబ్బై ఒక మంది, దక్షిణ ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో ఇరవై, తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో పదహైదు మంది ఏఈల నియామకానికి ఇంధన మౌలిక వసతులు కల్పనా శాఖ ముఖ్య కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు ఇచ్చారు. అదేవిధంగా చూడండి, విద్యారంగానికి తొంభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్లు కేంద్ర ప్రభుత్వం అనేది ఆమోదించింది. చూడండి, నెగిటివ్ మార్కులు వద్దు, పోటీ పరీక్షలకు మద్రాస్ హైకోర్టు ఆదేశం. ఈ పూర్తి సమాచారం మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరూ మన వాట్సాప్ గ్రూప్ కానీ టెలిగ్రామ్ గ్రూప్ కానీ జాయిన్ అవ్వండి. వీటి యొక్క లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ వెళ్ళి మీరు పూర్తి సమాచారాన్ని అంటే ఈ పీడిఎఫ్ని పొందవచ్చు. మన ఛానల్లో ప్రతిరోజు ఉదయాన విద్యా సమాచారాన్ని అందించడం జరుగుతుంది. సాయంకాలాన అన్ని న్యూస్ పేపర్లో వచ్చి ఉద్యోగ సమాచారాన్ని అందించడం జరుగుతుంది. అందుకోసం ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకు కావాలనుకుంటే ప్రతి ఒక్కరు వీడియో కింద రెడ్ కలర్లో కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. Thank you for watch this video.